హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల పద్నాలుగవ నామం, ఎనిమిది అక్షరాల నామం మూలాధారాంభుజారూఢ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం మూలాధారాంభుజారూఢాయై నమః అని చెప్పుకొని చెప్పుకోవాలి. మూలాధార అంబుజ అంటే మూలాధార పద్మమునందు అరూఢ అధివసించున్నది, అంటే మూలాధార పద్మములో కూర్చున్నటువంటి తల్లి అని మనం దీనికి అర్థం చెప్పుకోవచ్చు స్థూలార్థంగా. ఇక్కడ సిద్ధ విద్య అయినటువంటి తల్లి ammavaaru ఆ సిద్ధ విద్యా స్వరూపంలో ఉంటుంది. ఇది గర్భస్థ పిండం విషయంలో ఐదవ నెలకు సంబంధించినటువంటి అవయవాల ఎదుగుదలకి ఈ నామంతో కూడినటువంటి గుత్తి ముఖ్యమైనది. మనలో మొత్తం భౌతిక శక్తి అంతా కూడా నియంత్రణ చేస్తూ ఉండేటువంటి చక్రాన్ని మూలాధారం అని చెప్తారు. ఇది షట్చక్రాల వరుస క్రమంలో మొట్టమొదటిది. ఈ మూలాధార చక్రాన్ని కూడా నాలుగు దళాల పద్మంతో పోలుస్తారు. ఈ నాలుగు దళాల పద్మం యొక్క మధ్యకర్ణిక అమ్మవారి యొక్క నివాస స్థానంగా చెప్పబడుతోంది. ఈ మూలాధారానికి సంబంధించినటువంటి ఇంకా కొన్ని వివరాలు మనం ముందు ముందు వచ్చే గుత్తిలో మిగతా నామాలలో దీనికి మనం చెప్పుకుందాం. ప్రస్తుతానికి మూలాధార పద్మమునందు అధివసించు తల్లి అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మూలాధారాంబుజారూఢాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.